హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ అప్డేట్ గురించి మాట్లాడుకున్నాం. కొన్ని రీతు అండ్ డిమాండ్ పవన్ కొంచెం డిస్కషన్ జరిగింది.
రీతు ధీమాన్ పవనే కాదు, వాళ్ళు మొత్తము టీమ్ మెంబర్స్ అందరూ ఓనర్స్ కలిసి మాట్లాడుకున్నారు.
ఏమని మాట్లాడుకున్నారు వాళ్ళు?
ఓనర్స్ వచ్చేసి టెనెంట్స్ కి పని చెప్పారు కదా, ఇప్పుడు వంట చేయమని వాళ్ళకి ఏమేమి కావాలో అని చేయమని చెప్తున్నారు కదా. ఆ చెప్పడంలో హరీష్ వచ్చేసి ఆ మేమేమైనా పని మనుషులాగా కనబడుతున్నామా, ఆర్డర్లు వేస్తున్నారు అని ఏదో అన్నాడు. ఆ విషయానికి వచ్చి తనూజ, మేము ఎప్పుడైనా అలా అన్నామా, మేము వాళ్ళు చెప్పినవన్నీ మేము కూడా చేసాం కదా, ఇప్పుడు మేము చేసినవి మాత్రమే అడుగుతుంటే వాళ్ళు ఇట్లా అంటున్నారు, పని మనుషులు అని మేము చెప్పట్లేదు, ఓన్లీ టెనెంట్స్ గా మాత్రమే చెప్తున్నాము వాళ్ళకు పనులు, అది బిగ్ బాస్ ఇచ్చిన రూల్ కదా అని తనూజ కెప్టెన్ అడుగుతుంది.
హరీష్ అయితే వంట బాగానే చేస్తున్నాడు. ఆ శ్రీజ కూడా హెల్ప్ చేస్తుంది బాగా, చపాతి కాల్చడము, ఒక కర్రీ చేయడము, ఇద్దరు మధ్యలో వచ్చి హిమాలయాలు వచ్చి టేస్ట్ ఎవరికి ఇచ్చారు చెప్పు టేస్ట్?
ఇమానియల్ ని సాల్ట్ టేస్ట్ చేయమని చెప్తాడు, ఉప్పు సాల్ట్ సరిపోయిందా లేదా బ్రో అని చెప్తే నా ఇమానియల్ తీసుకెళ్లి తనకు పెడతాడు.
ఇమానులు తీసుకెళ్లి ప్రియాకు టేస్ట్ చూపిస్తాడు కదా, ఎలా ఉంది అని చెప్పమంటారు కదా ప్రియాను, స్పూన్తో నోట్లో వేస్తాడు,
అవును.
బాగుందని చెప్తాడు కదా ప్రియా.
అప్పుడు ఇమానియల్ వచ్చేసి మళ్ళీ పవన్ కళ్యాణ్ కు పెడుతుంటే వద్దొద్దు నేను టేస్ట్ చేయను అని చెప్పి చెప్తాడు.
మొత్తానికైతే వంట అయితే బాగా చేస్తున్నాం అందరు కలిసి.
వంట బాగానే చేశారు కానీ ఆ వంట వెనకలో ఉన్న పెంట మాత్రం భలే ఉంది.
ఏముంది?
తనూజ మాత్రం చాలా సీరియస్ అయింది డిమాండ్ పవన్ మీద, కళ్యాణ్ మీద, డిమాండ్ పవన్ మీద. ఎందుకంటే అదే మేమేమైనా పని మనుషులమా అని చెప్పి అన్నాడు అని చెప్పాను కదా హరీష్. అప్పుడు పని మనుషులమా అంటే వాళ్ళకు మేము కూడా చేసి పెట్టాం కదా, అప్పుడు మేము కూడా పని మనుషులమా అని వాళ్ళు కూడా చాలా సార్లు అన్నారు కదా. మరి మేమైతే ఏమనలేదు, వాళ్ళేమో మాకు చాలా రూల్స్ పెట్టారు, మమ్మల్ని అడిగే రావాలి, మాకు చెప్పే వెళ్ళాలి, వంట అయిపోతూనే కిచెన్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, అక్కడ అసలు ఉండకూడదు అని వాళ్ళైతే చాలా రూల్స్ పెట్టారు కదా, అట్లా ఏమైనా మేము ఏమైనా పెట్టామా ఇప్పుడు అని చెప్పి తనుజ గట్టిగా అడుగుతుంది కెప్టెన్ని. అట్లే రీతు కూడా అడుగుతుంది, మేమేమైనా చెప్పినామా, వాళ్ళు ప్రతిదీ పర్మిషన్ తీసుకునే రావాలన్నారు, అలాంటప్పుడు మేము కూడా అట్లే వెళ్ళినాం కదా, కాకపోతే ఇప్పుడు ఏది వాళ్ళకు పెట్టలేదు కదా మేము, వాళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, ఏదైనా మాకు మమ్మల్ని పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడుతున్నారు అని చెప్పి రీతు అంటది.